నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజా, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు పిల్లర్స్ ఎన్ని ఉండాలి దాని గురించి చెప్పబోతున్నాను. పిల్లర్సు ఇన్ని ఉండాలి, అన్ని ఉండకూడదని ఏ శాస్త్రంలో చెప్పలేదు. పురాతన కాలంలో పిల్లర్స్ లేవు. అప్పుడు పద్నాలుగు అంగుళాల గోడలు, పద్దెనిమిది అంగుళాల గోడల మీద ఇంటి నిర్మాణం చేసేవాళ్ళు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నాటి కాలం నుంచి ఈ పిల్లర్స్ వచ్చినవి. ఏ శాస్త్రంలో అంటే ఆధునిక శాస్త్రంలో కానీ పురాతన శాస్త్రాల గ్రంథాల్లో కానీ ఇన్ని పిల్లర్స్ ఉండాలి, ఇంత సంఖ్య ఉండాలని ఏ శాస్త్రము చెప్పలేదు. ఇప్పుడు ఈ కాలంలో బేలుదారులు, ఇంజనీర్లు, ఆధునిక సిద్ధాంతులు ఇన్ని పిల్లర్లు ఉండాలి, పిల్లలకి ఇంత సంఖ్యలో ఉండాలి అని చెప్పి ఉన్నారు. ఈ పిల్లల సంఖ్య తక్కువగా ఉంటే మీకు కొన్ని ఇబ్బందులు జరుగుతాయని చెప్పి ఉన్నారు. అంతేగాని పురాతన గ్రంథాల్లో, ఆధునిక గ్రంథాల్లో ఏ శాస్త్రంలోనూ ఈ మాట చెప్పలేదు. ఇది వరకు పద్నాలుగు అంగుళాల గోడలు కట్టేవాళ్ళు, దానికి బదులు ఇప్పుడు తొమ్మిది అంగుళాల గోడలు కట్టి పిల్లర్స్ వేసి ఇంటి నిర్మాణం చేస్తున్నారు. వీటికి సంఖ్యతో నియమం లేదు. మీకు ఎన్ని పిల్లర్లు కావాలో, ఎంత సంఖ్యలో పిల్లర్లు కావాలో వేసుకోవచ్చు. అంతేగాని శాస్త్రంతో సమేతం లేదు. ఇది వరకు ఒక్క స్టేర్ బిల్డింగులు కట్టేవాళ్ళు, ఇప్పుడు మూడు స్టేర్లు, నాలుగు స్టేర్లు, ఐదు స్టేర్లు పైన బిల్డింగులు కట్టాల్సి వచ్చినప్పుడు పిల్లర్స్ వేసి భీములు పోసి కట్టుకోవచ్చు. ఈ పిల్లర్లకి ఇన్ని ఉండాలా, అన్ని ఉండకూడదని ఏ శాస్త్రములోనూ ఏ పురాతన గ్రంథాల్లోనూ చెప్పలేదు. మీకు ఎన్ని పిల్లర్లు కావాలో అన్ని పిల్లర్లు సంఖ్యతో సంబంధం లేకుండా పిల్లర్లు కట్టుకోవచ్చును. నమస్తే.